omsairam. శ్రీ సద్గురు సాయిలీలామృతంలోని నేటి పారాయణం చావడి ఉత్సవం. శ్రీ బాబా నిత్య నివాసం మసీదే అయినా క్రమంగా రోజు విడిచి రోజు ఆయన చావడిలో శయనిస్తుండటం వలన పది పన్నెండు పంతొమ్మిది వందల తొమ్మిది నుంచి భక్తులు ఆయన్ను చావడిలో కూడా చావడిలో కూడా హారతి జరపడం ఆరంభించారు. సంధ్యాహారతి అయినది లగాయతు కొందరు భక్తులు మసీదులోనే శ్రీ బాబా ఎదుట భజనలు జరుపుతుండేవారు. కొందరు మసీదు బయటనే ఉండి దివిటీలు సిద్ధపరుస్తుండేవారు. ఇంకొందరు పల్లకీని గుర్రాన్ని ముస్తాబు చేసేవారు. శ్రీ బాబా చావడి యాత్రకు సిద్ధం కాగానే తాత్యా ఆయనకొక జరీ సెల్లాను కప్పేవాడు. శ్రీ సాయి ఒక చేత్తో చిలుము పొగాకు అందుకొని కుడికాలి బొటన వ్రేలితో దునిలోని కట్టెలను ముందుకు తోసి కుడి చేతితో ఒక దీపాన్ని ఆర్పి బయలుదేరేవారు. అలా బయలుదేరగానే రకరకాల మంగళవాద్యాలు మ్రోగేవి. రంగురంగుల బాణాసంచాలు కాల్చబడేవి. శ్రీ బాబా మసీదు మెట్ల మీదకు రాగానే బాల్దారులు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై అంటూ నినాదాలనిచ్చేవారు. శ్రీ బాబాకి ఇరుప్రక్కల వింజామరలు విచే విచే వీచేవారు. బాపు సాహెబ్ జోగ్స్ శ్రీ బాబా తలపై గొడుగును పట్టేవాడు. దారి పొడుగునా అడుగులకు మడుగులు పరుస్తూ ఉండేవారు. ఎడమ చేతి వద్ద తాత్యా, కుడి చేతి వద్ద మహల్సాపతి ఊతంగా రాగా శ్రీ బాబా ఆ మడుగుల మీదుగా చావడి వైపుకు చూడచక్కని అడుగులు వేస్తూ నడిచేవారు. ఈ ఊరేగింపుకు అగ్రభాగంలో సర్వాలంకాకృతమైన శ్రీ బాబావారి గుర్రం శ్యామకర్ణ నడిచేది. దాని వెనుక రథం, కీర్తనాకారులు, భజనల వారు, వివిధ వాయిద్యగాళ్ళు, ఆ వెనక భక్తకోటి ఉండేవారు. వారి ప్రక్కనే తులసి బృందావనం ఉండేది. ఈ విధంగా మసీదు నుండి బయలుదేరిన ఈ శోభాయాత్ర చావడి దగ్గరకు చేరేసరికి శ్రీ బాబా చావడి వైపుగా ముఖం పెట్టి నిలబడేవారు. అప్పుడు ఆయన వదనం ఒకానొక విచిత్రమైన తేజస్సుతో ప్రకాశించేది. ఉదయ సంధ్యలాగా బాలబానునిలాగా భాసించేది. అన్ని వాద్యాలు మ్రోగుతున్నప్పుడు శ్రీ సాయి తమ కుడి చేతిని పైకి కిందికి ఆడించుతుండేవారు.
ఆ చమత్కళామూర్తి మీద నానాసాహెబ్ దీక్షితు పువ్వులు, గులాల్ పొడి విరజిమ్మేవాడు. ఆ సందర్భంలో ఒక్కొక్కసారి మహల్సాపతి కూడా పట్టలేని ఆనందంతో పూనకం వచ్చిన వాడిలా నృత్యం చేసేవాడు. అటువంటి మహానందమయ వాతావరణంలో శోభాయాత్ర చావడికి చేరుకునేది. అప్పటికే చావడి అత్యంత సుందరంగా అలంకరించబడి ఉండేది. దీపాలతో ఉన్న రంగురంగుల గాజు బుడ్డ బుడ్లను వేలాడగట్టి ఉంచేవారు. ముందుగా తాత్యా చావడిలో ప్రవేశించి శ్రీ బాబాకు ఆసనాన్ని, ఆనుకునేందుకు బాలీసును ఏర్పాటు చేసి శ్రీ సాయిని ఆ ఆసనంపై కూర్చుండబెట్టి మంచి అంగరఖా తొడిగించేవాడు. అనంతరం భక్తులు శ్రీ బాబాని తురాయితో కూడిన కిరీటంతో అలంకరించేవారు. ఆయన మెడలో పూలమాల లేకులే కాకుండా బంగారపు ఆభరణాలను కూడా వేసేవారు. నుదుట కస్తూరి తిలకాన్ని కూడా ఉంచి హృదయానందకరమైన ఆ జగత్కళ్యాణమూర్తిని చూసుకొని మురిసిపోయేవారు. ఆ అలంకరణలలో శ్రీ బాబా అతిలోక సుందరంగా దర్శనమిచ్చేవారు. దానికి తోడు నానాసాహెబ్ నిమోన్కర్ గిర్రున తిరిగే కుచ్చుళ్ళ వర్ణఛత్రాన్ని పట్టేవాడు. బాపూసాహెబ్ జోగు ఒక వెండి పళ్ళెంలో శ్రీ సాయి చరణాలను ప్రక్షాళించి ఆర్ఘ్యపాద్యాలర్పించి చేతులకు గంధం పూసి తాంబూలం సమర్పించేవాడు. మరలా కొందరు శ్రీ బాబాని పూలమాలాంకృతులను చేసేవారు. మరికొందరు వాసన చూసుకునేందుకు గాను పూలగుత్తులను చేతికందించేవారు. నిజానికి అలంకరణలకు గాని మర్యాదలకు గాని శ్రీ బాబా ఏనాడూ కూడా సరుకు చేసేవారు కారు. కానీ భక్తుల మీది వాత్సల్య అనురాగాలతో వారు సంతుష్టి కోసం వాళ్ళ ఇష్ట ప్రకారమే చేయడానికి ఒప్పుకునేవారు. శ్యామ చిలుమును వెలిగించి తాత్యాకు ఇచ్చేవాడు. తాత్యా దానిని ఒక పీల్పు పీల్చి శ్రీ బాబాకు ఇచ్చేవాడు. శ్రీ బాబా ఆ చిలుమును సేవించి మహల్సాపతికి అందించేవారు. శ్రీ సాయిచే పీల్చబడిన ఆ చిలుము ఆ అనంతరం కోరిన వారందరికీ అందించబడేది. చివరగా జోగ్ సర్వలాంఛనాలతోనూ హారతి నీయడంతో భక్తులు శ్రీ బాబాకు పదే పదే ప్రణమిల్లి ఆయన ఆశీర్వాదాలు అందుకొని గృహోన్ముఖులయ్యేవారు. పునః అత్తరు, పన్నీరు, చిలుము శ్రీ సాయికి సమర్పించి తాత్యా కూడా ఇంటికి వెళ్ళిపోయేవాడు. శ్రీ బాబా తమ పక్కను తామే ఏర్పరచు చేసుకునేవారు. భక్తులు సమర్పించిన అనేక దుప్పట్లను ఒకదాని మీద ఇంకొకటి పరుచుకొని వాటి మీద విశ్రయించేవారు.
ప్రస్తుతానికి మనం కూడా విశ్రాంతి తీసుకుందాం. ప్రతిరోజు రాత్రి నిద్రించే ముందు శ్రీ సాయినాథుని యొక్క ఈ చావడి శోభా ఉత్సవమును స్మరించుకునేదముగాక. జై శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. omsairam.